అష్టకుంభకాలని ఒక్కొక్కటి పదిహేను సార్లు.
పది సార్లు పది సార్లు
అంటే పూరకం నాలుగు ఐదు సెకండ్లు కాదు.
మీ కుంభకం అంటే ఏంటి? ఇది ఎప్పుడైనా వదిలి దాన్ని ఒక నలభై సెకండ్లు కుంభకం చేశాను అనుకోండి, వదిలింది ఇరవై సెకండ్
నుంచి గాలిని అదే కుంభకం కదా, బయటకు వదులుతున్నప్పుడు మాత్రము రేచకం అలా స్లో.
రేచకం.
అసలు ఎనర్జీగా కన్వర్ట్ అయిపోవాలి. ప్రతి అణువుకి ఎనర్జీ.
నిన్న మరి ట్వంటీ
రెడీ? ఏమని చెప్పండి, ఇక్కడ చెప్పండి. రెడీ. సూర్య చంద్ర భేదం ఫస్ట్ ఏంటంటే ఫైవ్ ట్వంటీ టెన్ చేద్దాం. ముందు ఏంటంటే లోపల చేద్దాం. ఫస్ట్ కుడి చేతిని తీసుకుని ఈ బొట్టన వేలతో కుడి ఎప్పుడు కుడి చేయ ప్రాణ యజ్ఞకార్యం. ఇది అసలు ప్రాణాయామమే యజ్ఞం. దీన్ని ఎంతగా ఎడం చేత్తో చేస్తా చేయి పీకుతుంది అంటే కుదరదు కదా. ఎడం చేత్తో భోజనం చేయం కదా, ఈ చేత్తో చేసే పనులు వేరు, దీని పనులు వేరు. ఎవరికైనా ఇవ్వడం తీసుకోవడం ఇదే అసలు.
కుడి చేతి.
కుడి చేయి అది యజ్ఞ కార్యాలన్నీ కుడి చేస్తాడు. అంటే ఈ రెండు వేలు ఎక్కడ టచ్ చేయకూడదు అసలు. ఈ అశుభాలు గుర్తుంది ఇంకా లెక్క ప్రకారం చెప్పాలంటే అది అసలు. అంటే ఉంగరపు వేలు, చిటికిన వేలు ఎడమ ప్రక్క మోస్తాం ఇలాగా. దీని సపోర్ట్ చిటికిన వేలు, ఉంగరపు వేలుతోటి ఎడమ మోస్తాం, కుడితోటి బొట్టన వేలు మోస్తాం. ముందు ఏంటంటే కుడిని మోసి ఎడమ నుంచి టెన్ సెకండ్స్ వదిలిపెట్టి, అంటే తైలధారగా వదలాలి, అని వదలకూడదు. ఒక ఫ్లోగా వదిలిపెట్టాలి, ఒక ఫ్లోగా పీల్చుకోవాలి. అది అసలు. అందుకే నాస్ట్రిల్స్ క్లియర్గా ఉండాలి ప్రాణాయామం. ఈ షట్కి అసలు ఏంటంటే థర్డ్ సెక్షన్ అసలు హఠయోగ ప్రదీప్లో ఆసనాలు పూర్తి అయ్యాక అప్పుడు ప్రాణాయామం చేస్తారనమాట. ఆసనాలు తర్వాత షట్క్రియలు, ఆ తర్వాత ఏంటంటే ప్రాణాయామం, ప్రత్యాహార, ధారణ. అది అసలు. ఇచ్చే బొట్టన వేలతో కుడి నాసికని మూయండి. నేను నెంబర్లు చెప్తాను. పది, సెవెన్, ఎయిట్, నైన్, టెన్. ఇప్పుడు పీల్చాలి. One two three one two. ఇరవై సెకండ్లు కౌంట్ చేసుకోవాలి లోపల. ఫైవ్ బంధించాలి ఇరవై సెకండ్లు. ఎడమ నాసికతో వదలాలి. మళ్ళీ ఎడమ పీల్చాలి. One two three four five. కుడి పీల్చాలి. వన్. ఇరవై సెకండ్లు కుంభకం బంధించడం. ఇప్పుడు ఎడమ నాసికతో వదలాలి. వన్. మళ్ళీ ఎడమ నాసికతో పీల్చాలి. One two three four five. One two. నాసికతో వదలాలి. One two three four five six seven eight nine two three four five.
రిలాక్స్. ఇది సూర్య యోగ ఉచితే అన్నాం. ఈ సూర్యుడిని చంద్రుడిని రెండు సమస్థితిలో తయారు చేసి వస్తే అప్పుడు ధ్యాన యోగాల్లో సమస్త సిద్ధిని పొందుతున్నాడు అసలు. అది వస్తారు. అది ఎనిమిది చేయొచ్చు.
స్టార్టింగ్ ఫైవ్ ట్వంటీ
చేయగలిగితే దీనికి దీని నుంచి దిన ఒక ఎనభై రౌండ్లు చేసినా పైన
కుడి పక్క.
అప్పుడు దినైక మాత్ర అంటుంది. రోజుకి ఒక మాత్ర అచ్చుని ఆ ఊ ఉచ్చరించడానికి ఎంత సమయం పడుతుందో అది మాత్ర.